Hi friends, welcome back to Karthik icon YouTube channel. Friends, ముందుగా మీ అందరికీ జై శ్రీరామ్. ఈరోజు వీడియో వచ్చేసి సో ఆల్రెడీ మన సెటప్ చూసి మీకు అర్థమవుతుండొచ్చు. సో పోయినసారిది ఏదైతే KITE COMPETITION ఉందో సో దాన్ని ఎంతోమంది ఆదరించారు. దానికి ఇప్పుడు 40K దగ్గర దాకా వ్యూస్ ఉన్నాయి, ఇంకా వెళ్తూనే ఉంది. సో ఆ ఆదరణ చూసి సో ఈసారి 2025లో కూడా ఈ కాంపిటీషన్ తీసుకోవాలని చెప్పి మళ్ళీ వీడియోని అయితే తీయడం జరుగుతుంది. సో ఈరోజు కాంపిటీషన్, KITE COMPETITION ఈరోజు వీడియో సో క్రేజీ ఉండబోతుంది. లాస్ట్ టైం లాగా లాస్ట్ కొంతమంది ఎవరు ఇలా 1 2 సో మిగతా అంతా చేంజ్ టీము. ఇక నెక్స్ట్ ఇయర్ మీరు ఇలానే ఆదరిస్తే నెక్స్ట్ ఇయర్ వేరే వాళ్ళతో కూడా తీసి పెద్దగా మంచిగా చేస్తామని అనుకుంటున్నా. సో ఇలానే సపోర్ట్ చేస్తుండని. సో లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. Let's start. So friends, పోయిన వీడియో చూస్తే మీకు తెలుస్తుంది, ఒకవేళ చూడకపోతే ఆ వీడియో చూడండి, ఈ కాంపిటీషన్ అర్థమవుతుంది మీకు. సో యాజ్ యూజువల్ గెలిచిన వాళ్ళకి ప్రైజ్ మనీ ఉంటుంది, ఓడిపోయిన వాళ్ళకి పనిష్మెంట్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. సో కాంపిటీషన్ అనగానే వచ్చేసిర్రు. సో ఓడిపోయిన వాళ్ళకి పనిష్మెంట్ ఉంటుంది తెలుసుగా,
అంటే గెలిచిన వాళ్ళు ఏం చెప్తే అది చేయాలా మీరు?
చేయాలి, అదైతే గుర్తుపెట్టుకోరు.
మీరు ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
అండ్ దాని తర్వాత ఇంకోటి, సో మన చక్రి వాళ్ళు పట్టుకొస్తారు, కైట్స్ మనం ఇస్తాం కాబట్టి, ఎందుకంటే అందరికి ఈక్వల్ ఉండాలి కాబట్టి సో మనమే కారణాలు కట్టి కైట్స్ అయితే ఇస్తున్నాం.
చక్రి పట్టుకున్న వాళ్ళు ఎగరేసిన వాళ్ళు అందరూ కలిసి చేయాలి.
సో ఇచ్చేసారా
నేనే గెలుస్తానా?
పక్కా.
మేమే.
అగో వీళ్ళు గెలుస్తారంట, మరి మీరు ఓడిపోతారా?
టగఫర్ నించుట, టగఫర్ నించుట.
తగ్గఫార్ నిల్చుంటారంట మనోడు. ఇంకోరైనా
ఇగో ఈనాడు ఒకసారి
మేము గెలుస్తాం అన్న, అలా అంతగా చేస్తాం మేము.
అంత గయ్యేస్తారంట, చూసుకోరు ఎట్లే.
మేమే గెలుస్తాం, ఖచ్చితంగా మేమే గెలుస్తాం. నోరుతోట అంటే కాదన్న, చేతులతో చూపెట్టాలి.
బాయ్
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
నోరుతోట అంటే కాదన్న, చేతులతో చూపెట్టాలి.
బాయ్.
సో క్రేజీ డైలాగ్ నువ్వురా.
గెలిస్తే గెలుస్తాం, ఓడిపోతే ఓడిపోతాం.
బుగ్గలు పడ్డాయి, నవ్వినాం. అవు పడ్డాయి పడ్డాయి.
ఓ పడ్డాయి.
సో వీడు 50-50, ఇదే 50-50 అంటే ఇంక అనుభవం వచ్చిందన్నమాట.
ప్రతిసారి నీది ఇదే డైలాగ్ ఆరా?
అప్పుడు ఎగిరిండు పోయినసారి దాంట్లో, ఈసారి అనుభవం వచ్చింది, తక్కువ మాట్లాడుతుంది,
అందుకే జర తక్కువ మాట్లాడుతున్నావు నువ్వు.
గెలుస్తామన్నా, ట్రై చేస్తాం.
ట్రై చేస్తాం. సో ఇటు సైడ్ అంతా 50-50, అటు సైడ్ కాన్ఫిడెన్స్.
ఇటు సైడ్ అయితే ఖచ్చితంగా గెలుస్తాం అన్నట్టు కూడా.
సో చూద్దాం వీళ్ళు ఎవరు గెలుస్తారో. లేట్ చేయకుండా కాంపిటీషన్ అయితే స్టార్ట్ చేద్దాం. Let's go.
సో వీళ్ళిద్దరు ఎగురుతలేవు ఫ్రెండ్స్. జల్దీరా. పేరు
జ్ఞానేశ్వరన్న.
జ్ఞానేశ్వర్ హర్ష. సో kite అయితే మీదకి వెళ్ళిపోయింది. సో కాంపిటీషన్లో వీళ్ళే గెలుస్తారు అనుకుంటా, ఎందుకంటే వీళ్ళకైతే ఫస్ట్ మీదికి పోయింది అనమాట.
వీళ్ళే గెలుస్తారు.
వీళ్ళే గెలుస్తుందా? సరే చూద్దాం, వాళ్ళని కూడా అడుగుదాం. ఏ ఏమైందిరా చెర్రీ, రా నీది ఇంకా కిందనే ఉంది. నీ ఎప్పుడు కారణాలు తప్ప ఒక్కటనా చక్కగా ఎగిరేసినావారా? ఓ మాటలే ఎక్కువ ఉంటే మా చెర్రీ కానీ.
న్యాయంగా ఫ్రెండ్స్ అలా కోసం వాళ్ళకి తెలుసా ఫ్రెండ్స్.
పో బ్రో, మీ పేరు?
బన్నీ.
బన్నీ అంట. బన్నీ చెర్రీ కమాన్ జల్దీ. సో మన ఇంకో యాంకర్ కూడా హెల్ప్ చేస్తుండు ఎగిరేయనీకి. సో వీళ్ళ kite ఇక గాల్లో పోయినట్టే. ఎదురా నీ kite గాల్లో ఉంది ఖాళీ. సో మన వాళ్ళ డేర్నెస్ ఒప్పుకోవాలి, వైట్ దారంతో ఎగిరేస్తారు అందరు, మాంజాతో ఎగిరేస్తే. సో నీ పేరు బ్రో?
శ్రీహర్ష్.
శ్రీహర్ష్ కూడా సపోర్ట్ చేస్తుండు లక్కీకి. నీ పేరు?
బాన్.
భాను. సో భాను సతీష్ kite అయితే గాల్లోనే ఉంది.
సతీష్.
సో గెలుస్తారు అనుకుంటారా? గెలుద్దాం అనుకుంటారా అంట.
చేస్తాం చేస్తాం, ట్రై చేస్తాం.
సో మన వాళ్ళు చేస్తాం చేస్తాం అంటారు, వాళ్ళ kite ఒక గిన్నె ఉంది.
చేస్తాం చేస్తాం, ట్రై చేస్తాం.
సో కిందనే ఉంటుందారా, మీది పోదా?
అన్నా లేకపోతే మీది కోదానా, ఇక్కడ చిక్కులు చిక్కులు అవుతుంది.
మరి నువ్వు గట్టుపోరా. ఏమైందిరా మీ kite పోయిందా మీదికి?
వాళ్ళకి ఎగరేయడానికి వస్తలే, ఎగరేసి ఇస్తున్నా నేనే.
చెర్రీ చేతులలో చూపెట్టాలనో kite ఎగిరేస్తలేదు.
అంటే అది రే రా,
నేనే ఎగరేసిస్తున్నా.
ఇప్పటికైనా ఎగిరేస్తావా? ఇచ్చేసేరానికి చేతులలో కూడా చూపెట్టాలి మరి.
కొంచెం
గెలుస్తావా? చెప్పావు ఇక చూపెడతావు. సో లాస్ట్ కంటెస్టెంట్ మోహన్, గెలుద్దాం అనుకుంటురా? సో మీ కైటే జర ఇప్పుడైతే హైట్లుంది. సో మన వాళ్ళు రెడీ గురు పెయింట్ చేస్తానికి. నీ పేరు బ్రో?
వరుణ్ తేజ.
వరుణ్ తేజ.
మోహన్.
మోహన్. సో వాళ్ళ kite ఆల్రెడీ వెళ్ళిపోయింది. సో 3, 2, 1 అంట. పెయించ్కి అయితే రెడీ ఉండుర్రి. ఆల్మోస్ట్ అందరు కైట్లు గాల్లోనే ఉన్నాయి. సో సన్లైట్ అట్టే ఉంది కాబట్టి మీకు కనబడదు ఈ వీడియోలో. సో సో ఫ్రెండ్స్ మన కైట్స్ అయితే గాల్లో ఉన్నాయి. సో మీకు కనబడుతున్నాయో లేదో కానీ పెయిన్ చేసుకో. ఏ స్టార్ట్ అరే అరే అని చెప్పురా.
అరే పెయింట్ చేసుకో రే.
సో కాంపిటీషన్ స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. సో ఆల్మోస్ట్ మన వాళ్ళు అందరు కైట్స్ కూడా ఎగురుతున్నాయి. సో చూద్దాం ఎవరు గెలుస్తారో. సో హడావిడిగా ఉంది అంతా. ఎవరిదిరా? అయ్యా. సో ఫ్రెండ్స్ ఒక kite అయితే, సో మన వాళ్ళు పెయింట్ చేసిర్రు. సో ఏమైంది రే? చేతల చూపెడతా. చేత
నాకు ఇయ్యలేడన్న ఈ మాట.
నేనేం చేశాను? ఏదో సింగర్ మోహస్కొని మాట్లాడితే చంపేస్తాను.
లేదంటే గెలుస్తుండేనారా?
గెలుస్తుండే. ఇంకోటి
ఇక ఓడిపోయినాక ఇవే మాటలు ఇక గంతేనా?
ఏ అంటే ఎప్పుడు మనమే గెలుస్తాం,
ఎప్పుడు మనమే గెలుస్తాం, వేరే ఛాన్స్ ఇవ్వాలని ఇచ్చినావా? మంచిగా ఉంది నీ డైలాగ్. స్మాల్ అనౌన్స్మెంట్ మీకు. సో ఇది వీడియో మధ్యలో వస్తుంది. సో ఎందుకు వచ్చిన మధ్యలో అని అంటే, సో ఎవరైతే చిన్నపిల్లలు ఈ వీడియో చూస్తారో వాళ్ళ గురించే నేను చెప్తున్నా. ఏంటంటే మీరు ఈ సంక్రాంతికి చాలా ఇలాంటి వైల్డ్ర మీద పతంగులు ఉంటే వాటి ఎంబడి ఉరకడం, మళ్ళీ వైల్డ్ర మీద కైట్లు ఉంటే దాన్ని కట్టెతో ఇట్లా అంటుంటే షాక్ కొట్టడం జరుగుతాయి.
అయిపోతే మొత్తం మీదనే చూసుకొని కింద చూడకుండా
ఉరికి అట్లా ప్రమాదాలు జరుగుతాయి. సో ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే మీ kite మీరే కొనుక్కొని ఎగిరేయండి. ఒకవేళ పేరెంట్స్ కొనియకపోతే ఏడిసైనా కొనుక్కోండి తప్ప ఒక kite వెనక ఉరకకండి. బిల్లు మీద ఎగిరేసేటప్పుడు కూడా జాగ్రత్త, ఇట్లా ఇట్లా బ్యాక్ సైడ్ అనుకుంటే అటే వెనక పోయి పడతారు, చూసుకోండి ఎగిరేసేటప్పుడు.
చూసుకోండి
సో ఇలాంటి ప్రమాదాలు ప్రతిసారి జరుగుతాయి కాబట్టి ఈసారి జరగకుండా ఉండడానికి చిన్న మా వంతు కుటుంబాన్ని సంతోషంగా ఉంచి సంక్రాంతిని సంతోషంగా జరుపుకోండి.
మీరు సంతోషంగా ఉంటూ మీ
సో అది మా తరపు నుంచి ఒక రిక్వెస్ట్
చెప్పాలనుకుంటున్నాం. అది
ఫ్రెండ్స్
నీది ఏదిరా? ఏమో కింద వేసే వేసే వేసే. అరే వేసేరా.
బిడ్డు తీసేసుకో బిడ్డు.
నీదైపోయిందారా? నీదే. అరే నీదైపోయింది, నువ్వే అనుకుంటున్నావారా? నీదైపోయిందారా? నీదే. అరే నీదైపోయింది, నువ్వే అనుకుంటున్నావారా? మన వాళ్ళు పెయింట్ చేసిరంట, వచ్చేసినాం. సో వాళ్ళు చేసినావురా? ఇద్దరికి వేసినావు. ఎవరెవరికి? సో ఇద్దరు అవుట్ చేసిండు. మన ప్లేయర్ స్ట్రాంగ్ ఉండు. సో మన ప్లేయర్ పతంగ్ కూడా చాలా హైట్లో ఉంది. సో మన వాళ్ళు ఇంతకుముందు వేరే వాళ్ళకి వేసిరు, ఇప్పుడు అవుట్ అయ్యారు. వాళ్ళ దగ్గరకు వెళ్ళాం, వాళ్ళ రివ్యూ అడుగుదాం ఏమైందో, ఎందుకు పెంచ్ అయిందో. ఏమైందిరా? ఇంతకుముందు వేసిరా మీరు పెంచ్ వేరే వాళ్ళకి?
అట్లాగా ఓడిపోయినావా లేదా?
ఓడిపోయినా.
ఎవరు పోయిందిరా? సో ఫ్రెండ్స్ చెర్రిగాడు మళ్ళీ ఓడిపోయిండు, అన్ని కారణాలు చెప్పిండు అట్లయినా ఓడిపోయిండు. మోహన్ గాడు మళ్ళీ వేసిండు, ఇప్పుడు దగ్గర దగ్గర 4-5 వేసిండు. సో వీడు ఒక్కడే మిగిలిండు, ఇప్పుడు ఇద్దరే ఎవరు. సో ఫ్రెండ్స్ మనోడు ఇద్దరే ఉన్నారు, ఇద్దరు ఇట్లా లోలు గెలుస్తారో చూద్దాం. సో అక్కడ మన వినయ్ గారు వీడియో తీస్తుండు. సో ఇద్దరే, సో 2 ప్లేయర్స్, ఒకడు ఈడు ఇంకోటి మోహన్ గారు. ఆల్రెడీ మీకు చూసే ఉంటారు, ఎక్కువ మటుకు వాళ్ళే అందరికి వేసిరు. సో ఏమైంది? ఏం పడ్డదా?
నాకు ఏడుపు వస్తుందిరా.
సో మన విన్నర్ మోహన్. సో మోహన్ ఎంత మొత్తం ఎన్ని వేసినావు? నాలుగు పెయింట్ చేసిండు. ఫైనల్గా విన్నర్ అయ్యిండు. Is the winner. So already మళ్ళీ kite మీదనే ఉంది. సో లాస్ట్ కాంపిటీషన్ మనల్ని, సో టఫ్ కాంపిటీషన్ జరిగింది లాస్ట్కి. సో ఫైనల్ ఈడే విన్ అయ్యిండు. So great. So చూద్దాం, వచ్చేసి దింపేసాయి. మన మోహన్ గారు అందరిని కైట్లకు పెయింట్ చేసి వేసి వానికి కైట్కి ఎట్లా అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. 4 పెయింట్ చేసిండు ఒక్కదాంతోనే. మొత్తం నీదే ఎక్కింది. ఎవరిది ఇది? మన వాళ్ళు క్రేజీ ఉన్నారు ఫ్రెండ్స్.
ఇది పుష్ప గాడి రూలో.
ఫ్రెండ్స్ ఓడిపోయిన వాళ్ళ డిస్కషన్ చూడురి. ఏ కొట్టుకోరు కొట్టుకోరు, పొట్టు పొట్టు కొట్టుకోరు, కొట్టుకోర్రా కొట్టుకోరు. సో ఓడిపోయినాక గిట్నే నువ్వు ఓడిపోయినా నేను ఏంద్రా నాయన.
ఎందుకు మాస్టారు మాటి మాటికి అడుగుతారు? నాకు మాత్రం ఏం తెలుసు, ఇంటికెళ్ళి చూసుకోవాలి.
ఫ్రెండ్స్ ఫైనల్ గా మన విన్నర్ ఈడుండు. సో మనోళ్ళు కంగ్రాచులేట్ చేస్తారు.
Congratulations. Mohan bhai congratulations.
Congratulations.
Congratulations congratulations అన్న. కంగ్రాచులేషన్స్.
Thank you. Congratulation. Thank you.
So మనోళ్ళు ప్రతి స్పోర్ట్స్లోనూ ఇలానే స్పోర్టివ్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఓడిపోయారని బాధపడద్దు మళ్ళీ.
నెక్స్ట్ సారి.
సో మళ్ళీ సో నెక్స్ట్ సారి చూసుకుంటారా మళ్ళీ.
ఆ సార్ కూడా 50-50 నేను కూడా మళ్ళీ నెక్స్ట్ టైం.
ఏంటి ప్రాబ్లం ఏంటి?
సో ఇది మొత్తం మూడ్ ఆఫ్ ఈరోజు, ఎందుకంటే ఇలా లవరిన్కి
ఏ లేరా
లేరా. సో ఎవరు లేరని బాధపడుతున్నా ఫ్రెండ్స్. ఎవరైనా నచ్చితే కామెంట్ చేయర్రి. సో ఇంకా వీడు గెలిచిండు కాబట్టి మీకు అందరికి తెలిసిందే, మన ఛానల్లో గెలిచిన వాళ్ళు ఓడిపోయిన వాళ్ళకి పనిష్మెంట్ ఇస్తారు. సో ఏం పనిష్మెంట్ ఇస్తున్నారా మన వాళ్ళకి?
ఏం లేదన్న. ఏం లేదు.
ఎందుకు? ఏదో ఒకటి ఇయ్యాలరా. నువ్వు గెలిచినావు, ఇంతమందిని ఓడగొట్టినావు, 4 కైట్లు తెంపేసినావు, ఫైనల్గా విన్ అయినావు. సో మనోడు వద్దొద్దు అంటున్నా, అట్లుండదు, మన పట్టించుకోకు. మళ్ళీ ఏం నిన్ను ఏం కొట్టారు, కొడతారా ఎవరా నిన్ను? విన్ అయ్యిండు, నేను అప్పుడే చెప్పలే, ఛాలెంజ్ ఒప్పుకురుగా మీరే. చెప్పురా ఏం పనిష్మెంట్ ఇస్తున్నావు? అరే ఆనిష్టం అది.
5 గుంజలు తీమన్నా.
సింపుల్ది.
సింపుల్ అన్న, డేంజర్ డేంజర్.
సింపుల్
ఎప్పటి నుంచి చూస్తున్నారా వాడి చేష్టలు, వాడి బిల్డప్ను?
చెప్పు నీ ఇష్టం.
ఏ గుంజలే తీమన్నా.
గుంజులేనా? చేయరా. ఆగు ఆగు ఆగు, అందరు ఒకసారి.
ఇంకోసారి ఎవరి పట్ల ఇలా బిహేవ్ చేయకుండా చిన్న టచ్ ఇద్దాం.
3 2 1 అందరు ఒకసారి వీళ్ళు లెక్క పెడతాడు. ఆగు ఆగురి. సో ఇది పనిష్మెంట్ ఎందుకు, నెక్స్ట్ టైం విన్ అవుతానికి స్పోర్టివ్గానే ఇది, ఏమి షేమ్గా ఫీల్ కాకుర్రి, అర్థమైందా? బాధపడకుర్రి, ఛాలెంజ్ ఒప్పుకురు కాబట్టి kite ఎగిరేసిర్రు. 3 2 1.
1
2 3. సో మనోనికి మనోళ్ళు లెక్క పెట్టాలి. అరే మనోళ్ళు లెక్క పెట్టాలి. సో మీరే 1 2 3 అన్నారు. ఉన్నానా వదిలేనా?
ఉన్నానా.
సో జోక్స్ ఏ పార్ట్, సో ఇది జస్ట్ ఫన్ కోసమే. సో వచ్చేసారు ఇటు. సో గెలిచిండు కాబట్టి ఇంక గిఫ్ట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో వినయ్ తీసుకురారా. సో మోహన్ ఎట్లా అనిపిస్తుంది?
ఎంజాయ్ అనిపిస్తుంది అన్న.
ఎంజాయ్ అనిపిస్తుందా?
అసలు నాకు ఒకసారి ఏమో చెప్పిండంటే పోయినసారి ఆడదామని ట్రై చేసిండంట, కానీ ఆయన మనం పెట్టినే తెలియకుండా,
అంటే కాంపిటీషన్ రోజు కాంపిటీషన్ పెట్టినామని తెలియదేమో.
తెలియదు. ఈసారి ముందే ఇన్ఫార్మ్ చేసిన నాకు, అప్పుడు ఆ వీడియో చూసి చెప్పిండు. చెప్పినా ఈసారి వచ్చిండు, ఫస్ట్ టైమే గెలిచేసిండు మన ఛానల్లో.
మన ఛానల్లో ఫస్ట్ వీడియో అనుకుంటాం మనం కదా, గెలిచిండు కూడా.
ఫస్ట్ వీడియో గెలిచేసిండు గిట.
సో ఏడుస్తుర్రు.
కంగ్రాచులేషన్స్,
అరే ఈర్రా నాయన, అయ్యా అరే చినిపోతే రా నాయన. అరే వద్దు, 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 చినిపోతే.
ఇచ్చేసేయ్ ఇచ్చేసేయ్.
ఏ.
ఫ్రెండ్స్ మనోడు సో పోయినసారి వీడియో తీసిండు కదా, చూసిండు కదా. సో అది చూసిన తర్వాత మనకి ఏవైతే వచ్చినాయో వచ్చిన దాంట్లోకే సో టీంకి ఒకటి మళ్ళీ ఇచ్చేస్తుండు. So great. So తీసుకో ఇచ్చేసి.
ఇగో తీసుకో, ఇచ్చేసి టీంకి ఒక్కొక్కటి ఇచ్చేసి. ఇప్పుడు
సో మనోడు ఏమో చెప్తుండేంద్రా,
మంచి మనసురా నీది.
మంచి మనసు అంట. సో ఇచ్చేసి.
ఇచ్చేసి టీంకి ఒక్కొక్కటి.
సో ఇలాంటి ఫ్రెండ్లీ నేచర్ ప్రతి స్పోర్ట్స్లో కూడా మీకు ఉండాలి. గెలిచినాక కూడా మీరు ఒక్కళ్ళే గెలిచినామని సంబరపడకుండా ఇట్లా ప్రతి ఒక్కరికి ఇస్తే సో మనోని కూడా ఒకటి వాడు వానికి, ఎందుకంటే వాడు ఏడుకోపోయి ఎత్తుకొని వచ్చి నేను చింపేసిన ఇట్లా మళ్ళీ ఇంకోసారి పోతా, మళ్ళీ ఈసారి మళ్ళీ కైట్లో ఇంట్లో పేరెంట్స్ని అడిగి తీసుకోవాలి, లేవంటే సపరేట్గా ఇంట్లో కూర్చోవాలి.
ఇగో
కానీ ఆ వైర్ల మీద పడ్డాయి బిల్డింగ్ మీద ఎగబడి తెచ్చుకోవడం చేయొద్దు, సరేనా? సో మనోడు ఈయన కూడా ఇచ్చింది కాబట్టి, ఇచ్చింది సంక్రాంతి మొత్తం కాదు కాబట్టి నెక్స్ట్ టైం కొనుక్కుంటే నువ్వే కొనుక్కో, కానీ పోయి ఉరికి తీసుకోకు. మీకు కూడా చెప్తున్నారు రే, బిల్డింగ్ మీద ఎగిరేసేటప్పుడు జాగ్రత్త ఈ సంక్రాంతికి. అడ్వాన్స్ హ్యాపీ సంక్రాంతి, భోగి, కనుము అన్నీ.
Thanks అన్న, సేమ్ టు you అన్న.
సో మనోళ్ళకు కూడా, సో గాయ్స్ మీ అందరు కూడా అడ్వాన్స్ సంక్రాంతి. సో ఈ వీడియో సంక్రాంతి కన్నా ముందే వస్తుంది కాబట్టి Belated happy new year అంటే మనోడు చెప్పు వాళ్ళకి.
Belated happy new year. Belated happy new year and advance Sankranti.
Advance Sankranti, Pongal, Kanuma, so అన్నీ. సో ఈ వీడియోకి ఇంతే. సో ఫ్రెండ్స్ మనోడు అంటే గెలవడానికి కారణం, ముఖ్య కారణం సో వీడని చెప్పి వీనికి పేరు బ్రో
ఇగో ఇది పట్టుకున్నా.
వరుణ్ తేజ.
వరుణ్ తేజకి కొన్ని కైట్స్ ఇస్తుండు. సో మనోంది చాలా పెద్ద గుండె, సో ఇచ్చేసారా. సో వాడు ఉన్నాడు కాబట్టి వీడు గెలిచిండని వీనికి కొన్ని ఇస్తుండు అనమాట, అంతేనా? లేదంటే ఇంకేమైనా ఉందా?
అంతేనా, అంతే అంతే అన్న.
నీకు ఎట్లా అనిపిస్తుందిరా గెలిచినందుకు?
తగ్గేలా అనిపిస్తుంది.
తగ్గేదిలే అనిపిస్తుందా? సో క్రేజీ మనోడు. సో ఫ్రెండ్స్ చూసారుగా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం please do like, share, comment and subscribe. So ఈ వీడియోకి ఇంతే. Thank you for spending your valuable time with our channel. మీ విలువైన సమయాన్ని మన ఛానల్కి కేటాయించినందుకు ధన్యవాదాలు. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. సో అంతవరకు కీప్ స్టే ట్యూన్. బాయ్ చెప్పే ముందు thank you so much ఆ వీడియోను ఆదరించినందుకు. ఈ వీడియోను కూడా అలానే ఆదరిస్తారని కోరుకుంటున్నా. Bye bye.